హాయ్ అండి, మొన్న నెయ్యిలొడియాలని చెప్పాను కదా, దానికి చాలా రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఎలా చేయాలి దాని రెసిపీ చెప్పండి అని కూడా కామెంట్స్ చేశారు. సో దాని గురించి నేను ఇక్కడ మీకు రెసిపీ మొత్తం చూపిస్తాను, చూడండి. వీటిని నెయ్యలు అంటామండి మా సైడ్ అయితే, కొన్ని ఏరియాల్లో పేలాలని కూడా అంటారు. సో వాటిని మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక ఇలా శుభ్రంగా నీట్గా కడుక్కొని దానిని వాటర్ లేకుండా దాన్ని మొత్తం వాటర్ అంతా అందులోంచి వాటర్ తీసేసి అప్పుడు ఇలా ఇలా చూపిస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్నట్టు అలా చేసుకొని ఒక గిన్నెలో అయితే మనం పెట్టుకోవాలి. ఇవి ఎలా వస్తాయంటే మనకి అటుకులు నానపెట్టుకున్న తర్వాత విడివిడిగా వాటర్ పీల్చుకొని విడివిడిగా ఎలా అయితే వస్తాయో సేమ్ అలానే వస్తాయండి. దీంట్లో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం కలుపుకొని వడియాలు చేసుకోవటం. ఇప్పుడు అవి ఏంటో కూడా నేను చూపిస్తాను. ఇవి వచ్చేసి దగ్గర దగ్గర రెండు కేజీలకి పైన ఉన్నాయండి నెయ్యలు. దీని క్వాంటిటీ తగ్గట్టు ఇప్పుడు నేను మీకు రెసిపీ చూపిస్తున్నాను. మీరు ఇందులో తగ్గించి వేసుకుంటే దానికి తగ్గ ఉప్పు కారాలు అనేది మీరు వేడు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి సాల్ట్ ఫస్ట్ కావాలి. సాల్ట్ ఇది సేమ్ మిరపకాయలు అంటాం కదండి, దాన్ని పొడి చేసుకోవాలి. ఎండలో ఎండబెట్టి పొడి చేసుకుంటే అలా మనకు పౌడర్లా వస్తుంది. అలాగే ఇది వచ్చేసి నువ్వులు. నువ్వు నువ్వుల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అవి వేగిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది, వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అలాగే ఇది వచ్చేసి మనకి సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం కొంచెం నానబెట్టి ఉడికించాక ఇలా వస్తుంది. ఇది ఎందుకంటే స్టిక్కీగా ఉంటుందన్నమాట. అప్పడం అనేది అదే వడియం అనేది వి విరిగిపోకుండా బాగుంటుంది. సో ఇక్కడ మనం ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇది సీమ మిరపకాయల పొడి అనమాట. ఇక్కడ మేము మా క్వాంటిటీ తగ్గట్టు ఐదు స్పూన్లు అయితే వేసుకున్నాం. అలాగే ఉప్పు కూడా ఐదు స్పూన్లే. ఈ టోటల్ రెసిపీ వచ్చేసి అన్ని అన్నీ కూడా ఐదు ఐదు స్పూన్ల వేస్తున్నామండి. మీరు దానికి తగ్గట్టు మీరు చేసుకునేటప్పుడు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇక్కడ నువ్వులు నువ్వులు అనేది మన ఇష్టం, మనం ఎంతైనా వేసుకోవచ్చు. మన మనకు మనకు నచ్చితే చాలా ఎక్కువైనా వేసుకోవచ్చు, మనకు నచ్చకపోతే కొంచెం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. బట్ నువ్వులు వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ అయితే నిజంగా అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ వచ్చి మన సగ్గుబియ్యం, అది కూడా ఇక్కడ వేసేస్తే ఇంకా రెసిపీ అనేది స్టార్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని శుభ్రంగా అన్నీ కలిసేలాగా, మొత్తం అన్నిటికీ సమపాలల్లో కలిసేలాగా మనం కలుపుకోవాలి. అప్పుడే ఉప్పు కారం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సరిగ్గా సరిపోయేటట్టు మనం కలుపుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగా. నిజంగా ఇవండి పెట్టుకొని మనం ఆ సాంబార్ చేసుకుంటాం, అలాగే పెరుగన్నాలు తింటారు కదా, అలాంటప్పుడు ఇవి నెయ్యిలో ఒక్క ఈ ఒక్క వడియం వేపుకొని పక్కన పెట్టుకొని తింటే ఆ టేస్ట్ అసలు నిజంగా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి, అసలు మీకే తెలుస్తుంది. సమ్మర్ వచ్చిందంటే ఇలాంటివన్నీ చాలా చేస్తూనే ఉంటాం కదా, ఆవకాయలని అవన్నీ ఇవన్నీ చాలా చేస్తూనే ఉంటాము. సో అందులో ఇదొకటి అనమాట మేము చేస్తుంది.
ఇంకా నెక్స్ట్ మేము మినపొడియాలు అలాగే ఇంకా అప్పడాలు కూడా చేస్తాము. ఆ వీడియోలు కూడా నేను అప్లోడ్ చేస్తాను, చూడండి ఎలా చేస్తామనేది రెసిపీ కూడా నేను పెడతాను. ఇక్కడ మనం వచ్చేసి ఇంకా వడియాలు చేయడానికి రెడీ అయిపోయాము. ఇంకా అలా చీర అనేది ఒక మామూలుగా కాటన్ శారీ అనేది మనం అక్కడ పెట్ అక్కడ పరుచుకొని ఇలా చూపించారు కదండి. చిన్న క్లాత్ చిన్న క్లాత్ తీసుకొని చిన్న గిన్నె మన ప్రసాదం పెట్టుకుంటాం కదా ప్లేట్లు, అలాంటివి అయితే సరిపోతాయి. అలాంటివి తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం చెయ్యి ఒకసారి తడుపుకొని మనకు ఆ ఉండ అనేది మనం అది ఉండ కట్టాలి చేతికి. ఓ చిన్నది ఆ ప్లేటుకి సరిపడా తీసుకొని చిన్న చిన్నవి చేసుకుంటే మనకి తొందరగా ఆరుతాయి, బాగుంటాయి అన్నమాట. మరి పెద్ద పెద్దగా చేసుకుంటే అవి లావు లావుగా వచ్చేసి సరిగ్గా ఆరవు, ఇంకా అవి బూజు పట్టడం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. అందుకే చిన్నవి చేసుకోవాలి, చక్కగా ఆరుతాయి అన్నమాట. అందు గురించి ఇలా మేము చిన్నవి చేసుకుంటున్నాం. ఎవరికి నచ్చిన సైజులో వాళ్ళు చేసుకోవచ్చు. సో ఇక్కడ మేము అనేది ఇలా చేసుకొని నీట్గా రౌండ్గా పెట్టుకుంటే ఇంకా చూడటానికి కూడా అందంగా ఉంటుంది కదా అని ఇలా నీట్గా రౌండ్గా చేసుకొని చాలా జాగ్రత్తగా మనం ఎంత జాగ్రత్తగా అయితే వడియం చేస్తున్నాం అంతే జాగ్రత్తగా మనం కిందన అనేది డ్రాప్ చేయాలన్నమాట. సో ఇలా చేసుకుంటే ఇంత నీట్గా వస్తాయి మనకు. అక్కడక్కడ కూడా మన సగ్గుబియ్యం అనేది వేసాం కదా, అవి కనపడుతున్నాయి చూసారా. అవి వేగిన తర్వాత దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఈ సారీ అంతా మాకు పెట్టాలనుకున్నాం, కానీ అందులో సగం మాత్రమే వడియాలు వచ్చాయి. అంటే టూ కేజీస్కి దగ్గర దగ్గర మనకి ఒక వన్ ఫిఫ్టీ వడియాలు అయితే వస్తాయండి. ఎగ్జాక్ట్గా వన్ ఫిఫ్టీ వచ్చేస్తాయి. ఇలా వడియాలు అయిపోయాక ఆరిపోయిన తర్వాత చక్కగా నీట్గా మంచి కంటైనర్లో మనం స్టోర్ చేసుకోవాలి. వాటర్ అనేది తగలకూడదు, గాలి అనేది వెళ్ళకూడదు. గాలి వెళ్ళినా అవి మెత్తబడిపోతాయి, అలాగే వాటర్ తగిలినా కూడా మెత్తబడిపోతాయి. సో ఆ రెండింటికి దూరంగా పెట్టుకున్నట్టయితే మనకి వన్ ఇయర్ వరకు ఉంటాయండి. చాలా టేస్ట్ చాలా బాగుంటాయి. మేము ఇలా వచ్చేసి ఒక పావు గంటలో ఆడుతూ పాడుతూ పెట్టేసామండి. కొంచెం ఎండ అయితే ఉంది, బట్ పెట్టాలనుకున్నాం కాబట్టి పెట్టేసాం. ఈ రెసిపీ కూడా అడిగారు కాబట్టి మీకు ఖచ్చితంగా చూపించాలనుకున్నాను, సో చూపిస్తున్నాను అనమాట. చూసి ఎలా చేశానో కూడా చూపించాను కదా, తప్పకుండా అందరూ ట్రై చేయండి. Thank you.